ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో అవినీతి నిరోధక శాఖ చరిత్రలోనే పెద్ద ఎత్తున నగదు లభ్యమైంది టీజీఎస్పీడీసీఎల్ అధికారి ఎరుగు అంబేద్కర్ బినామీ ఇంట్లో ఏకంగా రెండు కోట్ల రూపాయలకు పైగా నోట్ల కట్టెలు లభించడం కలకలం రేపింది తెలంగాణలో ఏసీబీ దాడిలో ఇంత భారీ మొత్తంలో నగదు లభించడం ఇదే తొలిసారి హైదరాబాద్ ఇబ్రహీంబాగ్ ఏడీఈ అంబేద్కర్తో పాటు బంధువులు బినామీలకు చెందిన ఇళ్లు కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు చేసి భారీ అక్రమాస్తులు గుర్తించింది అవినీతి అధికారి అంబేద్కర్ను అరెస్టు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టు జడ్జి ఎదుట హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు అవినీతి నిరోధక శాఖ వలకు మరో భారీ తిమింగలం చిక్కింది అతని అక్రమార్జన చూసి ఏసీబీ అధికారులే ఆశ్చర్యపోయారు టీజీఎస్పీ డీసీఎల్ హైదరాబాద్ ఇబ్రహీంబాగ్ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్గా పనిచేస్తున్న అంబేద్కర్ అవినీతిపై వరుస ఫిర్యాదులు రావడంతో అధికారులు కొన్ని రోజులుగా ఆరా తీయడంతో ఆదాయానికి మించిన ఆస్తుల వ్యవహారం వెలుగుచూసింది ఈ క్రమంలో నిన్న తెల్లవారుజామునే హైదరాబాద్తో పాటు ఉమ్మడి మెదక్ నల్గొండ జిల్లాల్లో పలు బృందాలు ఏకకాలంలో పది ప్రాంతాల్లో సోదాలు నిర్వహించాయి సోదాల్లో స్థిరాస్తులకు సంబంధించిన పలు దసరాలను ఏసీబీ బృందాలు స్వాధీనం చేసుకున్నాయి అలాగే నగలతో పాటు బ్యాంకు డిపాజిట్ పత్రాలను స్వాధీనం చేసుకున్నారు వీటి విలువ బహిరంగ మార్కెట్లో సుమారు నూట యాభై కోట్ల రూపాయల వరకు ఉంటుందని ఏసీబీ రంగారెడ్డి రేంజ్ డీఎస్పీ ఆనంద్ కుమార్ వెల్లడించారు అతని బినామీ ఇంట్లో జరిగిన సోదాల్లో ఏకంగా రెండు కోట్లకు పైగా నగదు గుర్తించినట్టు తెలిపారు తర్వాత కేసు నమోదు చేసిన తర్వాత అంబేద్కర్ ఇంట్లో సోదాలు చెప్పడం జరిగింది అంబేద్కర్ గారితో పాటు ఇంట్లలో కూడా సెమెల్ టేనియర్స్ గా రేడ్స్ చేస్తాయి దాదాపు ఒక ప్లాట్స్ ల్యాండ్స్ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్స్ ఇవన్నీ కలిపి గవర్నమెంట్ వాల్యూ ప్రకారం దాదాపు రెండు కోట్ల పదకొండు లక్షల రూపాయల వరకు రావడం జరిగింది ఈయన ఎవరైతే ఈయనకి బినామీదారు ఉన్నారని మేము సస్పెక్ట్ చేసి వాళ్ళ ఇంట్లో మేము సోదాలు చెప్పినామో వాళ్ళ ఇంట్లో దాదాపు రెండు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు నెట్ క్యాష్ దొరికిందండి ఒక ఆమ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి నిన్న ఒక విత్తనాలు ప్రొడ్యూస్ చేసే కంపెనీని స్థాపించినాడు దాదాపు ఒక కోటి రూపాయల వరకు దాంట్లో ఆల్రెడీ ఖర్చు పెట్టినాడు ఇంకా పని కూడా జరుగుతూ ఉంది డెబ్భై ఏడున్నర లక్షల రూపాయలు ఈయనకి బ్యాంక్ బ్యాలెన్స్ రూపంలో ఉన్నాయి సో ముప్పై ఆరు లక్షల రూపాయలు కేర్స్ రూపంలో డిమాండ్ రూపంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది ఒక ఐదు వందల లక్షల రూపాయలు ఆయన సోదాల టైంలో ఆయన కార్లో ఇవన్నీ కూడా మేము జప్తు చేసుకోవడం జరిగింది ఇంకా మిగతా చోట్ల కొన్ని సోదాలు జరుగుతూ ఉన్నాయి అది ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటాయి దర్యాప్తు పూర్తయిన తర్వాత ఆయనని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏపీ ఎస్ఈబిలో చేరిన ఆయన తొలుత ఖమ్మం జిల్లాలో పనిచేశారు విద్యుత్ సంస్కరణల అనంతరం డిస్కమ్ ఏర్పాటు కావడంతో కొంతకాలానికి టీజీఎస్పీ డీసీఎలకు వచ్చారు ఈ క్రమంలో సర్వీస్ వద్దనుకుని హైదరాబాద్ వచ్చి తొలుత జీహెచ్ఎంసీలో ఏఈగా చేశారు ఏడీఈగా పదోన్నతి పొందిన అనంతరం అవినీతి విశ్వరూపం చూడడం మొదలుపెట్టారు అప్పటి నుంచి పటాన్ చెరు కెపిహెచ్బి ఆపరేషన్స్ ఏడీఈగా పనిచేశారు ఇవన్నీ ఫోకల్ పోస్టింగ్ కావడంతో అక్రమార్జనకు పాల్పడినట్లు తెలుస్తోంది ఐటీ కారిడార్ లో కావడంతో భారీ భవంతులు ఐటీ భవనాలకు విద్యుత్ కనెక్షన్ల జారీలో పెద్ద ఎత్తున ముడుపులు తీసుకునేవారని అంబేద్కర్ పై ఫిర్యాదులున్నాయి భారీ ఎత్తున ముడుపులు తీసుకోవడమే కాకుండా ఆ పనుల్ని తన బినామీలతోనే చేయించడం ద్వారా కోట్ల రూపాయలు అక్రమార్జన సాగించారని ఆరోపణలున్నాయి తన బినామీలను కాదని వేరే వారికి ఎవరైనా కాంట్రాక్ట్ ఇస్తే వారిని ఇబ్బంది పెట్టేవారని ఫిర్యాదులున్నాయి గుత్తేదారులే కాదు అధికారులు తన మాట వినకపోయినా ఏసీబీకి ఫిర్యాదు చేయించి పట్టించేవారని సొంత ఉద్యోగులే చెబుతున్నారు అవినీతి ఆరోపణలు వినియోగదారుల నుంచి ఫిర్యాదులు పర్యవేక్షణ లోపం వంటి కారణాలతో గత ఏడాది సెప్టెంబర్లో అంబేద్కర్ ను టీజీఎస్పీ డీసెల్ కార్పొరేషన్ కార్యాలయానికి అటాచ్ చేశారు అయితే మూడే రోజుల్లో తిరిగి అదే పోస్టులో చేరడం గమనార్హం ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయనే ప్రచారం జరిగింది అంబేద్కర్ పై ప్రజావాణిలో ఫిర్యాదులు రావడంతో విచారణ జరిపి ఉన్నతాధికారులు హెచ్చరించినా తన ప్రవర్తన మార్చుకోలేదు